Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తానండి. పెద్దగా యాక్షన్ టైమింగ్ అంతా ఇదేం లేదండి, ఎందుకంటే చాలా వరకు స్టాక్ తగ్గింది కాబట్టి సో తక్కువగానే అంటే కొంచెం వచ్చిన వాళ్ళు కొనుగోలు చేసుకొని వెళ్తున్నారనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు ఇరవై నాలుగో తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నాలుగు వేల ఎనిమిది వందల బాక్సులు అనేది వచ్చిందండి. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చు, బట్ టాప్ రేట్స్ అయితే కొద్దిగా తగ్గిందని కూడా చెప్పొచ్చు. సో నూట ముప్పై రూపాయలు సూపర్ టాప్ అండి. అండ్ ఈ సూపర్ టాప్లు అనేది రేర్ లాట్స్ మాత్రమే పడుతున్నాయి, ఎందుకంటే క్వాలిటీలు బాగలేనందువలన. అండ్ టోటల్ మార్కెట్ వచ్చేసి ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు జరుగుతుందండి. సో ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, సో ఈ ప్రైజెస్ అనమాట. అండ్ వంద రూపాయల వరకు యావరేజ్గా నడుస్తుంది. సూపర్ టాప్ ఈరోజు నూట ముప్పై రూపాయలు. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్. Thank you.